ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్ ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మనం చెప్పుకుందాము. మనము త్రైత సిద్ధాంత భగవద్గీతలో చివరి అధ్యాయమైనటువంటి మోక్ష సన్యాస యోగం అనే అధ్యాయం చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారము అరవై రెండు నుంచి అరవై నాలుగు శ్లోకాల వరకు చెప్పుకున్నాము. మరొక మారు ఆ శ్లోకాల యొక్క భావం చూద్దాము. సర్వభావములలో పరమాత్మను శరణు వేడుము. ఆయన అనుగ్రహం వలన ప్రకృతి కంటే అన్యమైన శాంతిని మరియు శాశ్వతమైన మోక్ష స్థానమును పొందవచ్చును. రహస్యములలోకెల్లా అత్యంత రహస్యమైన జ్ఞానమును నీకు నేను చెప్తిని. దీన్ని శేషము లేకుండా వివరించుకొని చూచి ఎట్లు నీకిష్టమో అట్లు చేయుము. సర్వరహస్యములలో ఉత్తమమగు పరమ వచన సముదాయమును మరలా వినుము. నీవు నాకు మిగుల ఇష్టుడవగుటచే హితము కోరి చెప్పుచున్నాను. అంతవరకు మనము చెప్పుకున్నాము పోయిన వారము. ఈరోజు దాని కొనసాగింపుగా గీతా సారాంశంలో భాగంగా అరవై ఐదు అరవై ఆరు శ్లోకములు అనేవి ఇవే చివరి శ్లోకములు. ఈ రెండు శ్లోకాలను మనము చెప్పుకుందాము. ముందుగా అరవై ఐదో శ్లోకము. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియో అసి మే. ఇది గీతా సారాంశానికి సంబంధించినటువంటి శ్లోకము. నన్ను నీ మనసున తలంపుము, నీవు నా భక్తునిగా ఉండుము, నన్నే పూజించుము, నన్నే నమస్కరింపుము, నన్నే పొందగలవు. ఇది సత్యము, నీవు నాకు మిక్కిలి ప్రియుడవు కాగలవు, ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నాను. ఎవరైనా కానీ పరమాత్మను మనసులో తలుచుండినా, ఆయనకు భక్తునిగా ఉండి ఆయనకే పూజించిన నమస్కరిస్తూ ఉన్నా అలాంటి వాడు తప్పకుండా పరమాత్మను పొందుతాడు. అలాంటి వాడే పరమాత్మకు చాలా ప్రియమైనటువంటి వాడు. ఆ మాట నిజము. అంత గొప్ప పరమాత్మకు ఇంత చిన్న వాడు ప్రియుడా అనే అనుమానము పెట్టుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే పరమాత్మే స్వయంగా ప్రతిజ్ఞ చేసి చెప్పాడు ఈ శ్లోకంలో.
పరమాత్మ నిరాకారంగా ఉన్నప్పుడు కానీ పరమాత్మ సాకారంగా ఉన్నప్పుడు కానీ ఆయన మీదే భక్తి, ఆయన మీదే ఆరాధన, ఆయన మీదే నమస్కారము, ఆయన మీదే మనోధ్యాస కలిగి ఉంటే అదే మహాభాగ్యం అవుతుంది. వాని పద్ధతే ఏం చేస్తుందంటే వాణ్ణి పరమాత్మకి అత్యంత ప్రియునిగా చేసి చివరికి ఆయన సన్నిధికి చేరుస్తుంది అన్నట్టు. ఇది ఎంతో గొప్ప సారాంశమైనటువంటి సందేశమైనది ఈ భగవంతుడు తెలియజేసినటువంటిది. ఇక తర్వాత అరవై ఆరో శ్లోకం చూద్దాము. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మములను సంపూర్ణముగా వీడి నన్ను మాత్రమే నీవు శరణు కోరుము, నిన్ను పాపనీచంబులో నుండి ముక్తిని చేతును, దుఃఖింపకుము. మనకు భగవద్గీత అంతటా కూడా భగవంతుడు ధర్మాలనే బోధించాడు. ఆ ముఖ్యమైనటువంటి ధర్మాలు ఏమిటి ఆయన చెప్పినాయి అని అంటే కర్మయోగము, బ్రహ్మయోగము అనేవి చాలా ముఖ్యమైనటువంటివి. ఇవి ఈ ధర్మాలు ఏంటి అంటే కర్మను నాశనం చేసుకుని మోక్షాన్ని పొందడం కొర పొంద పొందడం కొరకే ఆ ధర్మాలు తెలియజేశాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ ఈ యోగ ధర్మాలు ఏవైతే ఉన్నాయో రెండు యోగ ధర్మాలు, బ్రహ్మయోగము, కర్మయోగము, ఆ రెండు యోగ ధర్మాలను కూడా విడనాడి ఆయన్నే శరణు పొందాలి అని చెప్తున్నాడు. రెండు యోగ ధర్మాలు, కర్మయోగం బ్రహ్మయోగం అనే రెండు యోగ ధర్మాలు పరమాత్మను చేర్చే మార్గాలైతే, ఈ చివరిలో చెప్పినటువంటిది సూక్ష్మములో మోక్షము అయినటువంటిది, సారాంశమైనటువంటిది. ఇది సూక్ష్మములో మోక్షము, చాలా దొడ్డిదారిలో పరమాత్మను చేర్చి చేరేటువంటి ఉపాయము ఇక్కడ తెలియజేసిండు భగవంతుడు. అయితే ఈ గీతా సారాంశమైన రెండు శ్లోకాల్లో ముందు చెప్పింది ఏంటంటే పరమాత్మ సాకారంగా ఉన్నప్పుడే కాక నిరాకారంగా ఉన్నప్పుడు కూడా ఆచరించాల్సిన భక్తి మార్గం చెప్తే, ఇక్కడ ఈ శ్లోకంలో ఆ ఏం చెప్తా ఉన్నాడంటే పరమాత్మ సాకారంగా కానీ లేక భగవంతునిగా, కేవలం సాకారంగా లేక భగవంతునిగా సాధారణ మానవాకారంలో ఉన్నప్పుడు ఏ గుర్తింపు లేనివాడై కనుగొంటకు కష్టమైనప్పుడు కనుగొన్నప్పటికీ ఏ కొంచెం అనుమానం ఉన్నా దాన్ని పెద్దదిగా చేసి దూరంగా పంపేటువంటి సాకారము భగవంతునిది. అట్లాంటి సాకారాన్ని కూడా అతి కష్టం మీద తెలిసి ఎలాంటి అనుమానం లేకుండా ఆయన మీదే భక్తి కలిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి తెలియజేసినటువంటిది.
ఆ ఇది ఈ ఈ శ్లోకము. పరమాత్మ సాకారాన్ని ఎవరైతే కనుక్కుంటారో అలాంటి వాళ్ళకి ధర్మాలతో సంబంధం ఉండదు. గీతంతా కూడా ధర్మాలే కదా భగవంతుడు తెలియజేసింది. చివరిలో ఆయన ఏమన్నాడు? ఆయన్ని శరణు పొందితే వాని కర్మంతా కూడా లేకుండా చేస్తా అని, ఆయనలోకే చేర్చుకుంటా అని చెప్పిండు కదా. కాబట్టి రెండు రెండు యోగాల ద్వారా కొన్ని జన్మలకైనా కానీ కర్మ ఆ అంటే అయిపోని కర్మను ఈ మూడోదైన భక్తి యోగం ఉంది కదా, దీంతో ఒకే జన్మలో అయిపోతుంది. ఆ పరలోక రాజ్యాధిపతి అయిన పరమాత్మలోకి చేరిపోవచ్చు. కర్మయోగం బ్రహ్మయోగం రెండూ కర్మను కాల్చేసేవే. కానీ ఈ భక్తి యోగంలో జ్ఞానాగ్ని ఉండదు, యోగ సాధన ఉండదు, yogi యొక్క కృషి ఉండదు. శరణు వేడి తనను తాను పరమాత్మకు పూర్తిగా సమర్పించుకుంటే అప్పుడు అట్టివాడు శూన్యముగా నిలిచిపోతాడు, పరమాత్మలో ఐక్యమైపోతాడు. ఎంతో భయంకరమైన ఎన్నెన్నో భయంకరమైన కర్మలన్నీ కూడా నిష్ఫలమైపోతాయి. వాటన్నిటినీ కూడా పరమాత్మే స్వయంగా క్షమించి లేకుండా చేసి వాటిని తన దగ్గరికి చేర్చుకుంటాడు. ఈ విధంగా మనకి ఆ పరమాత్మే భగవంతునిగా వచ్చి చెప్పినటువంటి ధర్మములు ధర్మములు ఉన్నటువంటి హద్దు అనే ఈ గ్రంథము ముగిసింది. ఇంకా పన్నెండు శ్లోకాలు ఉన్నాయి కదా, మరి ఇంతటితోటే అయిపోయింది అయిపోయిందా అనే ప్రశ్న రావచ్చు ఎవరికైనా. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ మిగతా పన్నెండు శ్లోకాలు భగవద్గీత కాదు అని భగవంతుడు ఇంతకు ముందే మనకి ఇంతవరకు అరవై ఆరో శ్లోకం వరకు చెప్పిందే మనకి పూర్తి భగవద్గీత అవుతుంది. ఆ తర్వాత వచ్చే వారం మనము చివరిలో మాట, త్రైత సిద్ధాంతము, ఈ రెండు అంశంలో ఉన్నవి, వీటి గురించి మనము చర్చించుకుందాము, చెప్పుకుందాము. ఇక్కడ మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.